ఓం నమో భగవతే వాసుదేవాయ. తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నా గతాగతం కామకామా లభంతే। తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్న గతాగతం కామకామా లభంతే। అంటే ఇక్కడ ఈ శ్లోకంలో తేతం అంటే మనం, తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం, విశాలమైంది స్వర్గలోకం, మరణించిన వారు స్వర్గలోకానికి వెళ్తారు. క్షీణే పుణ్య మర్త్యలోకం విశంతి, ఎప్పుడైతే మనం చేసిన పుణ్యం పూర్తవుతుందో అప్పుడు తిరిగి మళ్ళా భూమి మీదకు పంపించేస్తారు. అంటే ఇక్కడ స్వర్గలోకము అంటే సూక్ష్మలోకాలు ఉన్నాయి, మహాజన తపోలోకాలు, భూ సువర్ మొదలైనటువంటి సూక్ష్మలోకాలు ఉన్నాయి. ఈ సూక్ష్మలోకాల్లో ఆనందంగా భోగాలు అనుభవించడం అవన్నీ జరుగుతాయి. ఎంతవరకు ఆ పుణ్యం అయిపోయిందాక, పుణ్యం అయిపోయిన మరుక్షణం మళ్ళా భూమి మీదకి రావాల్సి వస్తుంది. అదేవిధంగా పాపం చేసిన వాళ్ళు దాదాపు భూలోకంలోనే అన్నీ అనుభవిస్తారు. ఆప్తులను పోగొట్టుకోవడము, ధనం పోగొట్టుకోవడము, జబ్బులు రావడము, ఈ రకంగా వాళ్ళు బాధలు అనుభవిస్తారు. తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్య మర్త్యలోకం విశంతి. ఎప్పుడు పుణ్యం అయిపోతానే అప్పుడు మర్త్యలోకం అంటే భూమి మీదకి విశంతి వస్తారు. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్న, ఏ విధంగా అయితే త్రయీ ధర్మాలు అంటే మూడు ధర్మాలు ఉన్నాయి. ఒకటి శరీర ధర్మం, ఇది అందరు చేస్తారు. రెండవది కుటుంబ ధర్మం. కుటుంబ ధర్మం కూడా కుటుంబం కావాల్సినటువంటి మంచి అట్లన్నీ చూసుకుంటారు. సంఘ ధర్మం, సంఘానికి కావాల్సినవన్నీ కూడా చూసుకుంటారు. కుటుంబ ధర్మము సంఘ ధర్మము కలిసే ఉంటాయి. అంటే శరీర ధర్మము ఈ ధర్మాలన్నీ చేస్తారు. కానీ మూడవది ఆత్మధర్మం, దీనిలో ప్రవేశించే వాళ్ళు చాలా తక్కువ. ఆత్మధర్మము అంటే ధ్యానం చేయడం. కాబట్టి ధ్యానం చేయమని ఈ సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. గతాగతం, గత అంటే పోవడం, ఆగతం అంటే మళ్ళా రావడం, అంటే పోవడం రావడం, పోవడం రావడం. అంటే ఇక్కడ మనం భూమి మీద కొన్ని పాపాలు పుణ్యాలు చేసి తర్వాత అవి అనుభవించడానికి, ఆ పుణ్యం అనుభవించడానికి మనం ఊర్ధ్వలోకాలకు వెళ్తాము. అక్కడ ఆ పుణ్యం అయిపోతానే మళ్ళీ భూమి మీదకి వస్తాం. అంటే పునరపి మరణం పునరపి జన్మం జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. అంటే పుట్టినవాడు చావక తప్పదు, చనిపోయిన వాడు తిరిగి పుట్టక తప్పదు. కామ కామాలభంతే, కామ అకామ అంటే ఇక్కడ కోరికలు, కొన్ని కోరికలు మొదట్లో ఉన్న కోరికలు ఇప్పుడు ఉండవు. కొన్ని కోరికలు తీర్చుకుంటాం, మళ్ళీ కొత్త కోరికలు వస్తుంటాయి. ఈ విధంగా కోరికలు తీర్చుకుంటూ తద్వారా కొన్ని కర్మలు చేస్తూ ఆ కర్మకు ఫలితాలు అనుభవిస్తూ ఏదైనా పుణ్యకార్యాలు చేసినట్టయితే అవి అనుభవించడానికి ఆ ఊర్ధ్వలోకాలకు వెళ్ళి అక్కడ అవి అనుభవించి మళ్ళా భూమి మీదకి రావడం. ఈ విధంగా కర్మచక్రంలో జన్మన్న చక్రంలో మానవుడు తిరుగుతూ ఉంటాడు. అయితే ఇక్కడ మరి దీని నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? తప్పించుకోవాలా అంటే ఆత్మధర్మాన్ని పాటించాలి. ఆత్మధర్మం అంటే ధ్యానము, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడము, అలాంటివి మనం చేయాల్సి వస్తుంది. అంటే ఇక్కడ అవన్నీ చేయాలా అంటే గురువులను ఆశ్రయించాలి. గురువులు అంటే తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేశం అంటే జ్ఞానం జ్ఞాన తత్వదర్శన. గురువు వద్ద ఈ జ్ఞానాన్ని తెలుసుకొని నేను ఆత్మను అంటే భగవానుడు చెప్పున్నాడు. ఏమని? ప్రతి జీవిలో నేను ఆత్మరూపంలో ఉన్నాను అని చెప్పున్నాడు. కాబట్టి మనలో కూడా భగవంతుడి అంశ ఆత్మరూపంలో ఉంది. ఆత్మస్థితి, ఆత్మజ్ఞానము పొందినట్టయితే ఈ విధంగా ఈ పుట్టడం చావడం అనేది ఉండదు. ఎప్పుడు భగవంతుని దగ్గరే ఉంటాం. భగవంతుడు ఉండే లోకమే సత్యలోకం. ఆ విధంగా ఉన్నప్పుడు మనం ఎప్పుడు సత్యలోకంలోనే భగవంతుడి దగ్గర ఉండొచ్చు. అదే మహాపరినిర్వాణ స్థితి. ఆ స్థితిని అందుకోవాలంటే ఆత్మధర్మాన్ని పాటించాలా అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.